ఇంకో మాట చెప్పాలి ఇక్కడ. లోకేష్ గారు ఏదో అన్నాడు నిన్న ఎర్ర బుక్ మీద మాట్లాడుతూ,
అదే మా మ్యాండేటరీ అని చెప్పి.
మ్యాండేటర్ అల్లా ఎర్ర బుక్లో ఏమి రాశాను అంటే, చట్టానికి వ్యతిరేకంగా ఎవరైతే ప్రవర్తించారో వారిని యాక్షన్ తీసుకోవడం కోసం ఎర్ర బుక్ రాసుకున్నాను. దానికి ఎర్ర బుక్ ఎందుకు? ఎర్ర బుక్ ఎందుకు? పచ్చ బుక్ ఎందుకు? చట్టాన్ని అతిక్రమించిన ఎవరినైనా ఎప్పుడైనా ఏ ప్రభుత్వమైనా శిక్షించాల్సిందే కదా. దానికి ఒక చట్టం కావాలా? దానికి ఒక ఎర్ర బుక్ కావాలా? ప్రాథమికమైనటువంటి హక్కే కదా అది ప్రభుత్వానికి. చట్ట వ్యతిరేకంగా ఉన్న ప్రవర్తిస్తే రక్షించడానికి కావాలి ఎర్ర బుక్కో పచ్చ బుక్కో. వాళ్ళని శిక్షించడానికి ఎర్ర బుక్ ఎందుకు నాకు అర్థం కాలేదు. ఆయన ఏం చెప్పాడయ్యా? ఒక్కో నియోజకవర్గం వెళ్ళటం, అక్కడ ఆ ఎమ్మెల్యే పేరు చెప్పటం, ఆ ఎమ్మెల్యే బట్టలు ఊడదీసి నడి బజారులో నిలబెట్టే బాధ్యతను ఈ లోకేష్ తీసుకుంటాడన్నారు. అన్నాడా లేదా? అది ఎర్ర బుక్క? అది మాట్లాడాల్సిన మాట? వాటిని అట్లా మాట్లాడచ్చు ఒక రాజకీయ నాయకుడు? ఒక ఎమ్మెల్యేని పట్టుకుని, ఇవాళ కాకపోవచ్చు అది ఎమ్మెల్యే, ఆ రోజు ఎమ్మెల్యేనే కదా. ఆ ఎమ్మెల్యేని బట్టలు ఊడదీసి నడి బజారు మీద నుంచోబెట్టే బాధ్యత నాది అని చెప్పావే నువ్వు. ఏంటిది? ఇదేనా నువ్వు చేయాల్సిన పని? ఇదేనా బాధ్యత గల ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళు మాట్లాడవలసినటువంటి పనులు? అక్కడ ఏదో ఆ కాగితాలు తగలడ్డాయి, ఇక్కడ ఏదో కాగితాలు తగలడ్డాయి, పెద్దిరెడ్డి మొత్తం కాగితాలు తగలేశాడు. ఇవన్నీ ఏంది నాకు అర్థం కాలే. కాగితాలు తగిలితే కేసు పెట్టు, నిజమైతే. ఏ చిత్తు కాగితాలు తగలేసినా ఇక్కడ కాగితాలు తగలేశారు, ఇది దీనికి సంబంధం అని చెప్పేసి ఏదేదో పిచ్చి మాటలు పిచ్చి రాతలు ఆంధ్రజ్యోతిలోను, ఈనాడులోను, TV5లోను, ఏబిఎన్లోను రాపీయటం చెప్పీయటం, ఏదో జరిగిపోతుంది, విధ్వంసం జరిగిపోతుంది రాష్ట్రంలో. ఏం మాటలు పిచ్చి మాటలు నాకు అర్థం కాలేదు. రాష్ట్రంలో విధ్వంసం చేస్తున్నది నువ్వని మనవి చేస్తున్నా. ఏదైనా చర్య జరిగితే, ఒక క్రైమ్ జరిగితే కేసు కూడా రిజిస్టర్ చేయనటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఏర్పడింది. ఇది విధ్వంసం. నేను అడుగుతానండి, మన బిఆర్ అంబేద్కర్ విగ్రహం మీద రాజశేఖర రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి పేరుంటే అర్ధరాత్రి లైట్లు ఆర్పి ఆ పేరు తొలగించారే, దాని మీద కనీసం కేసు రిజిస్టర్ చేశారు. విధ్వంసాన్ని ఇది కాదు, చట్టం చేయాల్సిన పని చట్టం చేయొద్దు. నువ్వు ముద్దాయిని పట్టుకుంటావా లేదా, ఆ ముద్దాయిలు ఎవరు ఏంటి పక్కన పెట్టు. ఒక దుశ్చర్య జరిగితే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి పేరుని దుండగులు తొలగిస్తే కనీసం క్రైమ్ కూడా కట్టలేనటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వం విధ్వంసం సృష్టిస్తుంది. దానికి సమాధానం చెప్పుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసం చేశాడంట, రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తాడంట, అంత రాష్ట్రం అంత నాశనం అయిపోయిందని అప్పుడు అదే చెప్పాడు. గుర్తుందా మీకు?
ఏమండి, 2014లో ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఏం చెప్పాడు తెలుసా? విభజన వల్ల రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, రాష్ట్రాన్ని పునర్నిర్మిద్దాం, రండి చందాలు ఇవ్వండి అని హుండీలు పెట్టాడు. గుర్తుందా మీకు? ఎక్కడ మన సెక్రటేరియట్ హైదరాబాద్లో హుండీలు పెట్టాడు, డబ్బులు వేయమని. నాయనా తప్పు నాయనా, అట్ట హుండీలు పెట్టకూడదు ప్రభుత్వం, అది తిరుమల తిరుపతి దేవస్థానంలో పెట్టాలి తప్ప ఎక్కడ పడితే అక్కడ దేవాలయాల్లో పెట్టాలి తప్ప ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు అంటే టక్కన తీసాడు. ఇవాళ కూడా అడుగుతున్నాడు, చందాలు ఇవ్వండి అన్నా క్యాంటీన్ నడుపుతానని. ఎవరన్నా చచ్చిపోతేనంట ఆ దినం రోజున అక్కడ చేయాలంట, ఎవరన్నా పుట్టినరోజు కంట అక్కడ పుట్టినరోజు చేయాలంట అన్నా క్యాంటీన్లో. ఏం చెప్తాం, సాగుతుంది, గెలిచారు, రాసే పత్రికలు ఉన్నాయి, చెప్పే టీవీలు ఉన్నాయి, అబద్ధాన్ని పదే పదే ప్రచారం చేస్తే ఎంతకాలం నమ్ముతారబ్బా? ఒక 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, సంవత్సరం వేసుకో, 5 సంవత్సరాలు నమ్మిస్తావా? ఇప్పుడు నమ్మించడానికి ప్రయత్నం చేసావు కదా. వరల్డ్ ఎక్స్పర్ట్స్, కెనడా వాళ్ళు, అమెరికా వాళ్ళు చెప్పారు కదా నీ బండారం అంతా. చంద్రబాబు నువ్వే తప్పు చేశావు, నీ వల్లే డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోయింది అని చెప్పారు కదా స్పష్టంగా. చదువుకో, మేధావులు చదువుకోమని మనవి చేస్తున్నా, తెలుగుదేశం అభిమానులు చదువుకోమని మనవి చేస్తున్నా, రైతు సంఘాల వారిని చదువుకోమని మనవి చేస్తున్నా. మేము చెప్పింది కాదు ఇది. సో దుర్మార్గం అంతా చంద్రబాబుది. ఆ దుర్మార్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టడమే పనిగా పెట్టుకొని పరిపాలన చేస్తున్నారు. అన్నా క్యాంటీన్ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి ఒక ఆయన చెప్తాడు. అన్నా క్యాంటీన్ వల్ల అండి ఆకలి చావులు జరిగినాయండి అప్పుడు, ఇప్పుడు ఆకలి చావులు లేవండి, అన్నా క్యాంటీన్ పెట్టిన తర్వాత ఆకలి చావులు ఆగిపోయినాయండి అని ఒక ఆయన. అన్నా క్యాంటీన్ వల్ల లాభాల గురించి చెబుతున్నారు కానీ సూపర్ 6 అమలు చేయకపోవడం వల్ల ఎంత నష్టం జరుగుతుందో రాష్ట్ర ప్రజానీకానికి దాన్ని మాత్రం ఎవ్వరు రాయరు. అన్నా క్యాంటీన్ మాత్రం గొప్పగా చెబుతారు. నిన్నేదో ఒక ఆయన పేరేంటి, ఒక ఆటో డ్రైవర్, నీ ఆటోకి ఎలక్ట్రికల్ ఇంజిన్ పెట్టేస్తా అన్నాడు. పెట్టలేదులే, ఎలక్ట్రికల్ అది కొన్నాడు, పెట్టడం కుదరదనే విషయం పాపం ఆయనకి తెలియదు అనుకుంటాను. అందుకని ఎలక్ట్రికల్ ఇంజిన్తో కూడినటువంటి ఒక ఆటోని తీసుకొచ్చి ఇచ్చారు ఇవాళ. అది మంచిదే, కొత్తలో ఇస్తారు అట్టాగే. తర్వాత సూపర్ 6 ఎగ్గొడతారు, అన్నం పెడతారు, ఎక్కడో ఒక ఆయనకి ఆటో ఇస్తారు, అది ఫ్రంట్ పేజీ ఈనాళ్ళు వేసుకుంటారు, దానివల్ల అద్భుతం అమోఘం అని ప్రచారం చేస్తారు. సూపర్ 6 అమలు కాకపోవటం వల్ల ఎంతమంది బాధపడుతున్నారు, అమ్మఒడి రాకపోక ఎంతమంది పిల్లలు బాధపడుతున్నారు, తల్లులు బాధపడుతున్నారు చెప్పండి.
నిరుద్యోగ భృతి అన్నావు, నిరుద్యోగం ఉద్యోగాలు ఇస్తానన్నావు, దాని గురించి మాట్లాడే పరిస్థితి లేదే. 18 ఏళ్ళు నిండినటువంటి మహిళకి డబ్బులు ఇస్తా అన్నావు, అది లేదే. అన్నీ ఎగ్గొట్టేసి అన్నం పెడతా రండి తినండి అంటే సరిపోయిందా? దానికి కూడా చందాలు ఇవ్వండి. నీ పెళ్ళి అయితే ఇక్కడ చేసుకోవాయా, భోజనాలు పెట్టు బర్నా క్యాంటీన్ దగ్గర. మీ నాన్న సంవత్సరికం అయితే రావాయా, ఇక్కడ పెట్టు భోజనం పెట్టు. ఏంది ఇది? నాకు అర్థం కాలే. దుర్మార్గం అంటే అలా ఉంటుంది. నిదానంగా తెలుసుకుంటారు ప్రజలు. ఇప్పటికే ప్రజలు పశ్చాత్తాపంలో పడ్డారు. అరే రే ఎందుకు ఎన్నుకున్నావురా బాబు అని. ఇక ముందున్న ముసళ్ళ పండగ చూస్తారు. ప్రజల నుంచి ఏ రకమైన అసంతృప్తి ప్రజాస్వామ్యంలో వస్తుందో మీరే చూస్తారు.